Hi friends, so కొంతమంది పేరెంట్స్ ఏంటంటే పిల్లల ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారండి. దాని గురించి మేము రియాక్ట్ అవుదామని అనుకుంటున్నాం. సో మీరు కనుక చూస్తే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే పేరెంట్స్ ముందు అమ్మా నాన్న ఊరికే బూతులు మాట్లాడుకున్నారనుకోండి, పిల్లలు కూడా అవే వింటారు, అవే నేర్చుకుంటారు. వాడు అదే కరెక్ట్ ఏమో అని చెప్పి స్కూళ్ళల్లో, క్లాస్ రూమ్లో వేరే వాళ్ళని కూడా అట్లనే తిడుతూ ఉంటారు. సో దీని మీద మీ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని పెట్టుకొని ఆ వీడియోలు చూపించడమే నా దృష్టిలో కరెక్ట్ కాదండి.
ఇది
ఎందుకంటే చిన్న పిల్లలండి వాళ్ళు, ఐదేళ్ల పిల్లలు, ఆరేళ్ల పిల్లలకి ఊరికి ఇక్కడ దగ్గరలో టీవీ చూపిస్తే అలా కళ్ళు డ్యామేజ్ కావా? మీరు ఎవరినైనా ఆప్తాల్మాలజిస్ట్ అడగండి, నేను orthopaedic surgeon, sir is a general physician and diabetologist. పిల్లల్ని అంత దగ్గర పెట్టుకొని గంటలు గంటలు టీవీ ఎందుకు చూపిస్తారు?
అదే కాకుండా వాయిస్ అబ్యూస్ అబ్యూస్ చేయకూడదు. వాడు రేపు వెళ్ళి స్కూల్లో ఇంకొకరిని ఎవరినైనా తిడితే అదే మాటలు, అదే కరెక్ట్ అనుకొని.
వాడు అదే అదే కరెక్ట్ అనుకుంటున్నాడు. సో దయచేసి దీని గురించి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కింద కామెంట్స్లో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.